కోడలు కొడితే ఏమనుకో అన్న జనం ఎవ్వరు ఏమనుకున్నా మంచిదే, తుక్కు తుక్కు కొడతా.
ఈ నీళ్ళు నీళ్ళు దానికి పాపం కలకల.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్,
అందరు బాగున్నారా? మా నడిపి కోడల గురించి అయితే నాకు బాగా రంది ఉన్నది. ఎంత అన్నం తినమన్నా తినది, గింత కూడా అన్నం తినది. ఏదైనా గట్టి వస్తువు తిన పెడదామంటేనేమో అవి తింటలేదు, అన్నం తింటలేదు, నీరసంగా ఉన్నది. హాస్పిటల్ మొత్తమే రక్తం లేదని చెప్పారు. ఏం చెప్పాలి, ఎంత చెప్పినా కానీ వింటలేదు.
వచ్చినప్పటి నుండి చూస్తున్నా అయితే ఒకటే పూట తింటుంది. ఇక నేను షూట్ కట్టి పోతే మొత్తం తినుడే బంద్. ఇక
ఆ ఒక్క పుంట అన్నామన్నా కానీ చిన్న పిల్లంత అన్నా తింటలేదు. మరి సుమన్ ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చిన
నేను ఫోన్ చేసాకంటే ఇప్పటిదాకా ముందు రజితతో కొంచెం గొడవ అయింది. ఇప్పుడు ఎంత లెమ్మన్నా లేసు లేదు, తింటురావా అంటే నేను తినా అన్నాడు. ఆ తింట తీయన్నాడు, లేకపోతే తిన్నాను అబద్ధం అన్నాడు. తిన్నా అన్నది, సూత్రం ఎట్లున్నా అన్న అట్నే ఉన్నది. ఇక ముందే బ్లడ్ లేదు, నీరసంగా ఉన్నది, మెడలన్నీ పడిపోవడట, కాలు చేతులు లాగుడట, తిమ్మిర్లాట. తినకుండా ఉంటే అట్నే ఉంటే ఇవన్నీ జరగపోతే ఏం తెస్తాయి?
మీరు కూడా నాన్న కామెంట్లల్లా రజితకు మంచిగా తినవానుర్రి, మీరు చెప్పిన మాట అన్నా ఇంటదేమో, మేము చెప్తే బిలుకులు ఇంటలేదు. అందు గురించే రజిత మీద మేము వీడియో తీస్తున్నాం. మీరు చెప్పిన మాట అన్నా ఇంటది కావచ్చు. రజిత లే, లేవే లే,
టైం ఎంత అవుతుంది ఇప్పుడు? టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
ఏ పండుకునే ఉండి ఎట్లా చూస్తుంది టైం కానీ లే,
సరే లే, నువ్వు లే, ఫస్ట్ లే, నడు. నీకు అట్టి చెప్తే ఊరుతలేదు, అందుకే వీడియో పెట్టినా నీకు. దా లే, నీకు మంచి మాట ఊరుతలేదు కదా.
ఇట్రా బయటకు రా.
ఎంతో రుచి ఇప్పటిదాకా నన్ను. దా బయటకు రా, నువ్వు ఇట్రా ఇట్రా.
అస్సలు విషయం చెప్పు నాకు. నీతోటి మాకు చేతన అయితే లేదు, నీతోటి ఏగియ తరం అయితే లేదు. హాస్పిటల్ పాలు చెప్తున్నావు, ఆయన ఆగని చెప్తున్నావు, నన్ను ఆగని చెప్తున్నావు. పంట నిద్ర పడతలేదు, తింటే పైన పడతలేదు. మరి ఎన్నిసార్లు అంటే నేను నీతోటి రంది పెట్టుకుంటూ కూర్చోవాలి? నాకు మా ఇబ్బందులు మాకున్నాయంటే నువ్వేంది మాకు ఊరికే రంది పెట్టుకుంటూ కూర్చున్నావు? నీకు ఎన్నిసార్లు చెప్పమంటావు? అండిన అన్నం అండినట్టు అట్లే ఉంది, అండిన కూర అండినట్టు అట్లే ఉన్నది. ఎందుకు తినలే చెప్పు, ఎందుకు తినలే?
తిన్నత్తమ్మా.
ఏడ తిన్నావు? నీ కూర అంతా బిలుకులు ఒక్క ముక్క కూడా తేలే. నేను మటన్ మా మటన్ మెత్తడి సప్ప కొట్టుకొచ్చి అంటిపించిన. దానికి తాకత్ లేదంటుండు, బలం లేదంటుర్రు, రక్తం లేదంటుర్రు డాక్టర్లు. దానికి మంచి తిండి పెట్టాలిరా, మంచి సప్ప కొట్టించుకురా పోనంటే అర్ధ కిలో అంతా సప్ప కొట్టించుకొచ్చి సపరేట్గా నేనే అండి పెట్టిపోయినా నీకు ఒక్కదానికే. ఎందుకు తినలే చెప్పే, ఎందుకు తినలే చెప్పు.
తిన్నా నేను.
తింటే అక్కడ అబద్ధం ఆడుతుందా? అన్నంతో అబద్ధం ఆడుతుందా?
తింటే మొత్తం గింత చెంచకు కూడా అంటలే కదా, లేకపోతే అన్న సగం ముక్కలు నడవలే కదా, లేకపోతే రెండు మూడు ముక్కలు నడవలే కదా, అట్టు కట్టు అట్లనే ఉన్నది. ఏర్పడి చేయను అనుకుంటున్నావా? మరి ఇట్లా తినకపోతే,
లెమ్మంటే లెమ్మంటే నేను తినపో, తాబేకి ఎందుకు లేపు ఎందుకు లేపుతున్నావు నన్ను? తినని చెప్తున్నావు, ఒకసారి అర్థం కాదు, ఇంకా బెదిరించడం మళ్ళీ నన్ను.
మరి నువ్వు తినకపోతే ఈ పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీరసంగా అయిపోతున్నావు, కళ్ళల్లో పానం ఉన్నది, బొక్క లెక్క అయినావు, ఏం ఆలతి లేకుండా అయినావు. ఇలా షుగర్లు వస్తాయి, ఇలా బీబులు వస్తాయి, ఇలా అటడాకులు వస్తాయి, ఇలా తొక్క తొడక అన్నీ వస్తాయి. మరి పానం పోతుంది. మరి ఆ పిల్లల గతి ఏం కావన్నే? నీకు పెద్ద రోగం అయినట్టు చెప్తున్నావే, పెద్ద రోగం వచ్చినట్టు. నీలా నీ చుట్టూ ఎంతో మంది ఆ కడుపును వేని వాళ్ళు ఉన్నారు, గట్టిగా అయ్యేటోళ్ళు ఉన్నారు, కడుపుండా తింటోళ్ళు ఉన్నారు, బలిచేటోళ్ళు ఉన్నారు. నీ లెక్క ఊరికే పల్లికి వండుకుంటలేరు బట్ట కప్పుకొని. పిల్లలు కడుపులో పడ్డా అంతే, పిల్లలు పుట్టినా అంతే, సడే మనిషి అయినా అంతే. నీది ఎప్పుడు ఇదే కథనా?
వచ్చి గిన్ని రోజులే కరెక్ట్ అన్నం తినలే, చేయలేదో
అత్త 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 అన్న వల్లే సంబరపడి నాలుగు రోజులు ఉండిపోతుంది బిడ్డ, ఆరోగ్యం మంచిగా లేకపోయే. కమ్మతి అదొకటి ఇదొకటి తినబెడితే తింటది, కొద్దిగా బలం వస్తుంది. నేను తోలుకత్తే నువ్వేమో బొత కప్పుకుంటున్నావు, పండుకుంటున్నావు, మొక్క కడుక్కుంటున్నావు, బొత కప్పుకుంటున్నావు, పండుకుంటున్నావు. మరి ఎట్లా చెప్పు? నేను కొట్టి చెప్పన్నా, నేను తిట్టి చెప్పన్నా? మరి కొట్టి చెప్దామంటే కోడలు అవుతివి, బిడ్డ అయితేనేమో నాలుగు దరిచినా కానీ వాళ్ళని చూసినా కానీ బిడ్డ అయ్యో తప్పైతే నలిగేసింది అనుకుంటారు. కోడలు కొడితే ఏమనుకో అన్న జనం. అదే నా బిడ్డ అయితే సంపి పారేస్తుంటే నేను నోటితోటి చెప్తున్నా, నేను ఎందుకు అర్థం చేసుకోవాలి? ఎప్పుడు ఇట్లా కూర్చుంటున్నా కూరికినాడు ఆకలి కాదా నీకు? కడుపు కాదా నీది? కోడేస్తుంటుంది ఈ నిత్తులు పోసేదాకా అది పోతలేదు. సాగుకున్న కోడి మనం సాగుకున్న కోడి ఆకలి అయితే లేదా నీకు? ఏం మాట్లాడవేమే? కళ్ళు ఎట్టున్నాయి చూడు తెల్లగా, పర్సు పిల్ల ఎట్లుండాలి? ఒక బండం దొరికితే పచ్చడి కావాలి అట్లుంటుంది పర్సు పిల్లల కథ. ఓ ముసలిదానివి కాదు, ముడిగిదానివి కాదు. డాక్టర్లు ఏమన్నారు చెప్పు? నీ ముందట చెప్పిరు కదా, నా ముందట కాదు, నీ ముందట చెప్పిరు కదా. ఏమని చెప్పిరు డాక్టర్లు?
బ్లడ్ లేదండి.
అన్నారా? ఏమన్నారు? తినమన్నారా, తినకు అన్నారా?
తిను అన్నా.
మరి ఎందుకు తింటలేవు? చేపలు తీసుకొచ్చి పెడితే అట్నే మురిగిపోవట్టే. ఏంటిదో బీట్రూట్ బీట్రూట్ అదైతే మొత్తం వాసనే చూస్తలేవు. బలమైన వస్తువులే గవ్వాయి, అవి తింటలేకపోతివి. అవి తినకుండా ఇంత తిండి దాంట్లో అన్నా ఇంత మటన్ తీసుకొస్తే అన్నా తింటుందని మటన్ తెప్పిత్తి నీ కొరకు. అది అట్లే ఉండే బిడ్డ, ఎట్లా బతావు చెప్పే?
మాట్లాడే. ఆ వీడియో ఉందని సపోర్ట్ చేస్తలేదు, ఏమన్నా అంటే తిడతారు కావచ్చు అని వీడియో ఉందని సపోర్ట్ చేస్తలేదు. ఇప్పుడు నాతో మాట్లాడినట్టు మాట్లాడు.
చెప్పు, నీకు ఎట్లా చెప్పాలి?
నీతో ఏం మాట్లాడాను?
ఇప్పుడు నన్ను బెదిరితే ఇట్లా బెదిరించినట్టు మాట్లాడుతూ ఇప్పుడు మాట్లాడు. ఎందుకు
ఇప్పుడు నేను వీడియో మీదకి వెళ్ళి వీడియో తీసేదాన్ని, వీడియో మీదకి వెళ్ళి వచ్చిన ఆడు ఫోన్ చేయంగానే తినలేదా, ఎందుకు తినలేదా అని. నేనేం చే ఎంత కోపం వస్తుంది అంటే నాకు అంత ఇంత కాదు ఇక అట్ట వస్తుంది కోపం. ఎవ్వలేమనుకున్నా మంచిదే, తుక్కు తుక్కు కొడతా, ఎవ్వలేమన్నా అనుకోని. నేను చెప్తున్నా, నా కోపం వస్తే అంతే మరి.
ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు నీకు? నువ్వు ఎందుకు ఇట్లా చెప్తున్నావు? అండినన్నా వండినట్టు అట్నే ఉన్నది. తిన్నాను ఒక అంక పెడుతున్నావు. ఒక సాయం ఏదైనా బతావా? ఒక సాయం అయితేనే కడుపు పెడుతుందా నీకు? సాయం మంచిది అనుకుంటున్నావా? నా తలకాయ కిరాగి చేస్తున్నావు కానీ ఆ తలకాయ కిరాగి చేయబడుతుంది.
ఇగో చేతులు చూడు, ప్లాస్టిక్ కవర్లు ఉడికించుకుంటూ చూసిన ప్లాస్టిక్ కవర్లు. ఇగో ఎండిపోయింది, చెయ్యి ఎండిపోయింది. ఒక్కొక్కరు పెట్టేటోళ్ళు లేక అరే నాకు ఇంత ఆరోగ్యం మంచి లేకపోయా, నన్ను నా భర్త పట్టించుకుంటలేడు, అత్తమ్మ పట్టించుకుంటలేదు, ఇప్పుడు నన్ను పట్టించుకుంటూ ఎవరు లేరు, నేను ఎందుకు ఉండాలి, ఎందుకు తిన- ఎట్లా తినాలా అని చెప్పాను అన్నట్టు ఎత్తుంది. అరే అనుకునే అన్ని నీకు వస్తున్నాయి, పని చేసి పెడుతున్నావు, నీకు అన్ని విధాల అన్నం కూర నీకు ఏది నచ్చితే తీసుకొచ్చుకుంటా పెడుతున్నావు.
ఇట్లా తిమ్మిర్లు ఇట్లా తిమ్మిర్లు వస్తున్నాయి అత్తమ్మ పడుతుంది. పడుచు పిల్ల ముఖం గిట్టు ఉంటుందా? నా ముఖం అన్న ఒక తీరున్నది. అద్దాలు చూసుకుంటే చూసుకోబుద్ది అవుతుంది నాకు. నీ ముఖం చూసుకోబుద్ది అవుతుంది, చూసుకోపో. గింత పాపం గింత అన్నాలే ఉంటుందా అని. పొద్దుకు మూడు సార్లు తినాలి అన్నం. పొద్దుకు మూడు సార్లు అన్నం తినాలి. నువ్వు పండుకుంటావా, లేస్తావా, కూర్చుంటావా, ఏదన్నా మాట్లాడతావా మాకు అనవసరం. నువ్వైతే పొద్దుకు మూడు సార్లు అన్నం తినాలి. తింటే కడుపు నిండా అన్నం తింటేనే పిల్లలకు బలం ఉంటుంది, నీకు బలం ఉంటుంది. మా మింగిన నచ్చలేమా మరి నీకు? నచ్చలేం కదా. సుమన్ నచ్చలేడా మరి?
గట్టిగా మాట్లాడే, గట్టిగా మాట్లాడు. అసలేనా
నచ్చలేడా?
ఛీ, అట్లా
మరి ఎట్లా ఎట్లా నవ్వుతుంది చెప్పు.
నవ్వుతుందా నీకు?
మేమేమో బాధపడుతున్నాం, తెలియకపోతే మేమేమో బాధపడుతున్నాం నీ గురించి.
ఎట్లా వస్తున్నావు?
నువ్వేమో మరి ఇట్లుంటున్నావు అంటే మాకేమనిపిస్తుంది అంటే, మా ఇల్లు నచ్చలేదా, మా గుణాలు నచ్చలేవా, మరి మా ఇంట్లో ఉంటానుందా పోతానుందా దీనికి అని అరుచుకుంటానికే వచ్చిన. తాడో పీడో తెలుసుకుందాం. నీకు ఉండబుద్ధి అవుతుందా పోబుద్ధి అవుతుందా?
ఉండబుద్ధి
ఉండబుద్ధి అయితే గిట్ల ఎందుకుంటున్నావు? ఉండబుద్ధి అయితేనేమో ఉండు, కడుపుండ తిను. నేను కడుపుండ తినా నా వల్ల కాదనంటే మీ ఇంటికి పోయి నువ్వు తిన్న చూడవు, నువ్వు తాగింది చూడవు, నీకు ఎట్లున్నది మేము చూడం.
ఆడుంటే ఆ లక్కాలు తినకపోతే కొడుతుందో తిడుతుందో తెలియదు కానీ అందుకే రమ్మన్నా, అందుకే వచ్చినట్టు అంతేనా? ఇక్కడైతే మా ఆయన నన్ను ఏమన్నాడు, ఏమన్నా అంటే అదిరిత్తా బెదిరిత్తా మంచిగా, అంతేగాని అదే ప్లాన్ వేసుకున్నావుగా.
లేదు.
కాదు, నీకు డాక్టర్ అమ్మ పక్కన కూర్చుండి రజిత నువ్వు ఎందుకు అన్నం తింటలేవు, రజిత నువ్వు అన్నం కడుపుండ తినాలి, నువ్వు అన్ని రకాలు తింటే రక్తం వస్తుంది, మంచిగా ఉంటావు, నువ్వు నీరసంగా ఉండద్దు, నీ కళ్ళు లేవు మంచిగా లేవు, నీ చేతులు మంచిగా లేవు, మొత్తం తెల్లబడిపోయినావు, నువ్వు అట్లా కాదు గిట్లుండాలి అని చెప్పింది. చెప్పిందా లేదా?
చెప్పు.
చెప్పినా గిట్ల ఎందుకు చెప్తున్నావు చెప్పు. నా మాట వినకపోతే తినపోతివి, మోగని మాట వినకపోతే తినపోతివి, డాక్టర్లు చెప్పిన మాట తినాలే కదా.
వాళ్ళు మన వీడియో చూస్తారట కదా, ఇప్పుడు వాళ్ళు కూడా చూస్తారు వీడియో.
మళ్ళీ ఇంటికైనాక కూడా నేను గింతానని చెప్తే వినలేదు, ఇంటికాడ కూడా అదే పని ఉందా అని ఇప్పుడు ఆమెను నిన్ను తిడుతుంది మళ్ళా.
ఇప్పుడు వీడియో లేకపోతే నన్ను అందుకుని ఇప్పుడు ఇప్పుడు వీడియో ఉండేస్తే సపడకుంది, వీడియో లేదా, వీడియో లేదు ఇంట్లో ఎట్లా జరుగుతుంది?
అందుకే ఇప్పుడు అదరగొడుతుంటివి.
ఇగో చూడు, అది వాళ్ళు కూడా కనబడాలి ఇది చూడు.
అన్నం వేసుకదా తిను అనిపిస్తుంది.
ఇప్పుడు బలవంతం కాదు, ఇప్పుడు ఇప్పుడు తింటావా? బలవంతంగా వీడియో ఉందని కాదు, వీడియో కోసం ఇప్పుడు తిని తెల్లారి మళ్ళీ గట్టిన ఉంటా కాదు. ఇప్పుడు తింటే ఎప్పుడు తింటావా?
తింటా
తింటా అంటే ఇంట్లో ఉండు, తినా అంటే మీ ఇంటికు.
తింటా
పో వేసుకో, పో వేసుకోపో
నిజంగా తింటావా?
నిజంగా తింటా.
వేసుకో.
వేసుకోపో.
నాకు కొంచెం అయినాక
ఇక చూసినావా?
వేసుకోమన్నా ఇగో గిదే ఇక మళ్ళీ కొడతా మరి, మరి చెంప వల కొడతా మరి నేను.
ఇక చూసినావా చూసినావా తప్పించుకున్నాడు. ఇదే కథ ఇక.
నడు.
పోయి పో, ఇప్పుడు అయిపోయి ఇక ఇప్పుడు అయిపో, రేపు చూస్తాను నేను ఇక.
టాబ్లెట్
అర్థం కాలేంటిది.
తిన్నాక టాబ్లెట్ వేసుకుంటారు, తినకముందు టాబ్లెట్ వేసుకోరు. అది మాకు చెప్తున్నావు మరి.
టాబ్లెట్లు వేసుకుంటారా? ఒకసారి వీడియో పెట్టు, ఇటు పెట్టామమ్మా. అయితే అందరూ తిన్నాక టాబ్లెట్ వేసుకుంటారా, టాబ్లెట్ వేసుకున్నాక తింటారా? ఈమె
ఆ రకంగా తప్పించుకుంటుంది కోడలు, ఏం చేద్దాం ఇక.
టాబ్లెట్లు వేసుకోలేదంట. ఇప్పుడు ఏంది ఎప్పుడు దీనికి?
చాలు అద్దమ్మా.
అమ్మా చాలు, గింత గిట్టు గింత కంటే ఎక్కువే పాపం కలకలమ్మ ఎట్లా పోతుందమ్మా అన్నం, గింత కంటే ఎక్కువే పాపం కలకలమ్మ ఎట్లా పోతుందమ్మా అన్నం. చెప్పిన గింతే అని చెప్పిన
అట్టి సూపే పోయి.
అట్టి సూపు కాదు, ముక్కలు తిను.
అట్టిదే పోయేస్తున్నా.
అమ్మా గదే
ఇది ఇదేనా చేపల కూర మరి? మటన్ కూర పొద్దుకోగా తిను. ఇది కూడా మంచిగా వండిన.
కొరమీన్ అంటారు కదా, కొరమీన్. దీనికోసం చూడిగో మటను కొరమీను దాని మనం సపరేట్ అనిపించిన. దీనికి అట్లా ఏదో తెలుసా, ఎట్లా దానికి ఏం చేయాలంటే ఏం దేవా దున్యాన్ని ఒక్కని తినాలి.
ఆపి చేయి, ఆపి అదంతా తిన్నాక
అదే అట్నే ఉండాలి. ఇప్పుడు వీడియో ఆపేస్తే మళ్ళా దానికి దాని గురించి ఎట్లా తెలవాలి ఇంకా.
తిను, టక టక తిను.
ఆఫ్ చేయాలి.
నువ్వు తిను ఫస్ట్, నువ్వు తిను.
నేను నువ్వు ఆఫ్ చేస్తే తింటావు.
అట్లా ఉండదు, అట్లా ఉండదు, తిను మంచిగా కలిపే.
ఏరగు అది ఏరగు కర్తలేదు అన్నం కర్తలేదు. ఏరగు అది ఏరగు కర్తలేదు అన్నం కర్తలేదు. అయితే సిగ్గుకు తింటుందో తినదో కొద్దిగా ఆఫ్ చేయి.
సరే ఆపు.
A few moments later.
ఏతున్నా
నీళ్ళు తాగుతున్నా, వాటర్.
చెమ్మడిచిన ఇంకే
చెంబడు నీళ్ళు ఎత్తే కొనకు అట్లుంచింది. అన్నమేమో ఇంకెట్లుంది అట్నే ఉన్నది, కొంచెం తిన్నది అంతేనా?
తిన్నా కదా.
మరి అదే మరి నీళ్లు తాగితే గవ్వే తాగితే ఎట్లుంటుంది చెప్పు ఒకసారి. నీళ్ళు అనేటిది బాగా తాగితే మంచిగా ఉంటుంది. ఇది పట్టమ్మ ఒకసారి. నీళ్ళు ఎట్లా ఎన్ని తాగాలని నేను చూపిస్తా పట్టు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ
నీళ్ళు నీళ్ళు దానికి పాపం కలకల
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
దగ్గర పెట్టుకుంటే ఏంటంటే బాగా తాగొచ్చు. పట్టనా నీళ్ళు? అయిపోయిన అయిపోయిన కొద్దీ ఇక ఇక గిన్నె ఉంది, ఒత్తుడు తాగుడు తీసుడు ఒత్తుడు తాగుడు అంతే.
అరే ఆగురా, ఇంత అన్నం తింటది కానీ ఆగు.
ఏందమ్మా ఎంతసేపు అమ్మా ఒకసారి చెప్పమ్మా అయితే.
No, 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 no.
ఒక చూడు, వేసినవి రెండు ముక్కలు రెండు ముక్కలు అట్లే ఉన్నాయి. ఏరుతుంది అన్నాన్ని. దేవుడా, ఏం చేసుడు ఇక.
పద్దు పా అమ్మ అద్దమ్మ అమ్మ అద్దు అల్లి కడి తించత్తా పా నడు అద్దు పా తే తనంది తే అత్తే అత్తే
ఆగురా, తింటది కానీ తింటది కానీ ఇప్పుడు ఆయనతో తిన్నాక మాట్లాడుతాను. తింటుందా తినదా అన్నది ఆయనతో తిన్నాక ఏర్పడుతుంది.
మస్తు సేపు అవుతుంది ఇప్పుడు.
తింటా.
తింటది
నువ్వు అన్నం విషయాలకి ఇట్లా అయితే మాత్రం పక్క మీ ఇంటికి పెట్టేస్తా నేను.
అనే రజిత, నువ్వంటే ఆయనకి ఎంత ఇష్టమయ్యేప్పటికీ ఆ డబ్బాని లేవట్టుకొచ్చి ఆడ పెట్టిండు చెప్పు. దాని గురించి అన్నా నువ్వు సిగ్గు కన్నా అన్నం తినాలి అని పెద్ద డబ్బాని లేవట్టుకొచ్చి నీ దగ్గర పెట్టిండంటే.
ఇప్పుడు ఇప్పుడు రెండు నిమిషాలలో నువ్వు ఇట్లా తినకపోతే ఎడికైతే ఆడికి. ఓకే అయిపోయింది. అయిపోయిందా?
అయిపోయింది.
ఆ ముక్క వాళ్ళు తింటారు.
తినా నువ్వు.
తిని తిని నన్ను నద్దు, నువ్వు నన్ను ఇన్వాల్వ్ అయ్యేది అసలే. నేను తింటా, నువ్వు తిను ఫస్ట్. అమ్మయ్యా ఇప్పుడు దాని మనసుకి ఎట్లా అనిపించింది చెప్పన్నా? ఇక సేమ్ దాని ఫీలింగ్ చెప్తా. అమ్మయ్యా అయిపోయింది, అమ్మయ్యా అయిపోయింది, అంతేనా? సుజయ ఇప్పుడు నా ఫేస్ ఎంత నవ్వు ఉంది, ఎట్లుంది నవ్వు?
మంచి కళ ఉంది, సంతోషంగా ఉంది. తిన్న తిన్నదని.
ఎందుకు తిన్నానికే కదా. నువ్వెప్పుడు రోజు అంత మంచిగా మూడు పూటలు మూడు పూటలు ఇట్లా తిను, మంచిగా అవుతావు.
సరే.
దేనికైనా ఏం పెట్టడానికైనా నేను కాదా నేను, అర్థమవుతుందా? పండ్లు పలారాలు ఏది కానీ అన్నీ తీసుకొచ్చి పెడతా. ఇక తినకుండా ఉన్నా అనుకో ఏం తీసుకురాను, కరెక్ట్గా నేను అన్నది. తినకపోతే ఏం తీసుకురాను, తింటే అన్నీ తీసుకొచ్చి పెడతా.
తిన్నా తినకుండా తీసుకురా.
రజిత ఇప్పుడు వీడియో ఉందని తిన్నావా, లేకపోతే మీ అందరం అన్నం ఖచ్చితంగా తినాలనిపించి తిన్నావా?
ఉమ్. మీరు అందరు అన్నది కరెక్టే కదా అని తిన్నా నేను.
అంతేనా?
నా మంచి కోసమే అన్నది.
నువ్వని చెప్తావా అని నా లెక్క ఉండకుర్రి, అందరు మంచిగా తినుర్రి అని.
నేనేం చెప్పగా.
మంచిగా తినుర్రి, ఎందుకంటే మీరు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం కాబట్టి మంచిగా తినుర్రి. ఏమన్నా కావాలంటే అడుగుర్రి, తీసుకొచ్చి పెడతారు కావాలంటే. కానీ తినకుండా ఉన్నారనుకో ఏంటంటే ఆరోగ్యం నష్టపోతారు ఫస్ట్ మెయిన్. బ్లడ్ ఉండదు, తింటేనే బ్లడ్, తినకపోతే బ్లడ్ అనే మాటనే ఉండదు. ఇగో రజితకు అయితే మొత్తం ప్లాస్టిక్ కవర్లు తొడుకున్నట్టే. ఇప్పుడు కూడా తెల్ల కోడిగుడ్డు లెక్క మెరిసిపోతాయి. ఇట్లా గిచ్చినా కానీ కూడా గింత ఎర్రగా రాదు, ఆ అంత మంచిగా కాపాడుకుంది రజిత. ఇట్లా గిచ్చినా కానీ కూడా గింత ఎర్రగా రాదు, ఆ అంత మంచిగా కాపాడుకుంది రజిత. మీరైతే అందరు మంచిగా తినుర్రి, మంచిగా ఉండుర్రి. Like, share, subscribe. Okay, bye. నేను బాయ్ చెప్పాను దగ్గమంది
<laughs> బాయ్ చెప్పిన.
చెప్పు. చూడు, అంతకుముందేమో నీరసం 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 ఉన్నది, తిన్న తర్వాత చూడు ఎనర్జీ ఎట్లా వచ్చిందో అర్థమవుతుందా? తింటే అట్లుంటుంది, గుర్తుపెట్టుకో.
నిజమేనయ్యా పుల్లారావు.